సిరియా ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను పెంచుతున్నట్టు ప్రకటించింది. కొత్త ప్రభుత్వంలో ఉద్యోగులకు భారీగా జీతాలు పెంచుతామని ఆ దేశ ఆర్థిక మంత్రి మహమ్మద్ అబ్జాద్ ప్రకటించాడు. తిరుగుబాటుదారులు సిరియాను ఆక్రమించడంతో దేశ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ రష్యాకు పారిపోయిన సంగతి తెలిసిందే. అనంతరం అక్కడ నూతన ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త ప్రభుత్వంలో ఉద్యోగులకు నాలుగు వందల శాతం మేరకు జీతాలు పెంచుతామని ఆ దేశ ఆర్థిక మంత్రి మహమ్మద్ అబ్జాద్ ప్రకటించారు. ఒకటి పాయింట్ ఆరు ఐదు ట్రిలియన్ సిరియన్ పౌండ్ల వేతనాలను దేశ వనరుల నుంచి సమకూర్చనున్నట్లు పేర్కొన్నారు. ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడంలో భాగంగా వేతనాల పెంపును అమలు చేస్తామని అబ్జాద్ అన్నారు. కొన్నేళ్లుగా జరుగుతున్న అంతర్యుద్ధం వల్ల సిరియా ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటోందని అబ్జాద్ పేర్కొన్నారు. అయితే తమ నూతన ప్రభుత్వానికి ఆర్థిక సహాయం చేస్తామని అరబ్ దేశాలు హామీ ఇచ్చాయని తెలిపారు. సిరియాకు చెందిన విదేశాల్లోని నాలుగు వందల మిలియన్ డాలర్ల విలువైన ఆస్తులను విడిపించుకునే దిశగాను ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.